కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం మట్లపాలెం పటవలలోని ఇంటింటా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన దాట్ల బుచ్చిబాబు పాల్గొన్న మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు. వైసీపీ పాలనలో సొంత పార్టీ మహిళా నాయకులకే చుక్కలు చూపిస్తూ కనీస గౌరవం ఇవ్వని జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలనకు చర్మగీతం పాడే రోజులు అతి తొందరలో ఉన్నాయి అంటూ బుచ్చిబాబు అన్నారు. ప్రచారం ప్రారంభించిన నాటి నుంచి ప్రతి గ్రామం నుంచి వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీ తీర్థాన్ని పుచ్చుకుంటున్న తీరు చూస్తేనే వైసీపీ పనితీరు ప్రజలకు అర్థమవుతోంది అంటూ నేడు తాళ్లరేవు మండల వైసీపీ ఎంపీపీ రాయుడు సునీత తెలుగుదేశం పార్టీలోకి రావడం సంతోషంగా ఉంది అంటూ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ప్రచార ప్రారంభం నుంచి ప్రతి గ్రామం నుంచి కుల మతాలకు అతీతంగా మద్దతును ప్రకటిస్తూ తెలుగుదేశం జనసేన పార్టీలోకి జాయిన్ అవుతున్న తీరుకు వైసీపీ నాయకులకు మతి భ్రమించి మాట్లాడుతున్నారంటూ ఎద్దేవా చేశారు.
వైఎస్ఆర్ పార్టీ వీడి నేను టీడీపీ పార్టీ చంద్రబాబు నాయుడు గారి పార్టీలో ఈరోజు చేరడం జరిగింది. అందునిమిత్తమై చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే నేను వైఎస్ఆర్ పార్టీలో నెగ్గిన మరుక్షణం నుంచి కూడా నన్ను ఎన్నో స్థానిక ఎమ్మెల్యే కొన్నాడు సతీష్ గారు ఎన్నో ఇబ్బంది పెట్టి ఉన్నారు. అవన్నీ కూడా నేను మీడియా ముందు కూడా ఈ రెండున్నర సంవత్సరాల్లో నేను పలుమార్లు చెప్పి ఉన్నాను. అయినప్పటికీ కూడా ఎక్కడా కూడా స్పందించలేదు. ఇంతవరకు నేను వైఎస్ఆర్ పార్టీలో ఉండి పార్టీని గౌరవించాలని నేను ఇంతవరకు వెయిట్ చూశాను. ఇంతవరకు కూడా నాకు ఎమ్మెల్యే సతీష్ దగ్గర నుంచి ఫోన్ రావడం కానీ, వాళ్ళ క్యాడర్ దగ్గర నుంచి కానీ కబురు రావడం కూడా జరగలేదు. అంత అసమానత పార్టీలో ఉన్నానని నాకు ఇప్పుడు తెలిసింది. ఇలాంటి పార్టీలో ఉండడం కంట ఆత్మగౌరవం చంపుకుని ఉండలేక తెలుగుదేశం పార్టీలో మన దాట్ల బుచ్చిరాజు గారు నీతి నిజాయితీ పరుడు. అలాంటి అలాంటి పార్టీలో చేరడం నాకు చాలా సంతోషంగా ఉంది. మేము కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టుకున్నాం, ఎకరన్నర భూమి అమ్ముకుని ఉన్నాం. అయినప్పటికీ మాకు గౌరవిస్తే చాలు అని ఎన్నో పలుమార్లు ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. అయినను ఆయన స్పందించలేదు. తాళ్లరేవు మండలం ప్రజానికం అందరం కూడా గమనించాలి. నేను చాలా బాధతో ఈ పార్టీలోకి రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇంత అసమానతమైన పార్టీలో ఉండి నేనేం చేయగలుగుతాను? ప్రజలకు ఎంతో మేలు చేయాలి, ప్రజల అడుగు జాడలో నడవాలి అని నేను నా భర్త నేను కూడా ఎంతో సదుద్దేశంతో మేము రావడం జరిగింది.
మరి ఈరోజు పటోల గ్రామంలో ఎన్నికల ప్రచారం గ్రామ పొద్దున్న నుంచి చేయడం జరుగుతుంది. మరి ఇప్పుడు ఏదైతే బీసీపేట ఉందో బీసీపేట గ్రామానికి వచ్చాం. అందరూ కూడా అఖండ స్వాగతం పలికి మాకు హారతి ఇచ్చి ఆశీర్వదించి ముందుకు నడుపుతున్న ఈ పటోల గ్రామస్తులందరికీ పేరు పేరున నమస్కారం. సోదరి మన సోదరులకు, పెద్దలందరికీ. మరి ఏదైతే గత నెల ఐదో తారీఖు నుంచి కూడా నేను ప్రచార కార్యక్రమం చేస్తున్నాను. ఏ గ్రామం వెళ్ళినా కూడా అఖండ స్వాగతం పలికి మరి అన్ని కులాలకు అతీతంగా పెద్ద పెద్ద ఎత్తున అన్ని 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 సామాజిక వర్గాలు కూడా పెద్ద ఎత్తున మనకి జాయిన్ అయ్యి నాకు అందరూ అందరూ కూడా సహకరిస్తున్నారు. అదేవిధంగా జనసేన కానీ, టీడీపీ కానీ, బీజేపీ కానీ అందరు నాయకులు, కుటుంబ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున ఆదరించి ఏ గ్రామం వెళ్ళినా నాలుగైదు వేల మందితో నాకు అఖండ స్వాగతం పలికి ముందుకు నడిపిస్తున్నారు కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా. మరి ఇది చూసి వారం వారం లేక ఏదైతే సతీష్ కుమార్ ఉన్నాడో నిన్నటి నుంచి కొంచెం మతి భ్రమించి నోటికొచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ఒకే సామాజిక ఏదో నేను అడుక్కుంటున్నానంటే ఓట్లు అడుక్కోకుండా ఎవరినే వేస్తారా, ఏదో నేను అందరినీ అడుక్కుంటున్నానని చెప్పి ఏదో తప్పుడు ప్రచారం చేస్తున్నారు.
కాలనీలో మన కాలనీ
కొంచెం మతి భ్రమించినట్టు ఉంది. ఎందుకంటే సుమారు ఎనిమిది వేల మంది మనకి వైసీపీ నుంచి మనకి జాయిన్ అవటం అతను కొంచెం పిచ్చెక్కినట్టు ఉంది. పిచ్చెక్కినట్టు మాట్లాడుతున్నారు, పిచ్చెక్కినట్టు మాట్లాడుతున్నట్టున్నాడు.
వచ్చి అమాసండి ఆయనకి.
మనం ఎప్పుడూ కూడా ఎప్పుడు కూడా ఒక సాంప్రదాయంగా ఎప్పుడు కూడా తప్పుడుగా మాట్లాడే వ్యక్తిని కాదు నేను. ఎందుకంటే ఓటు అడగాలి కాబట్టి ఉదయం తొమ్మిది గంటల రాత్రి పదింటి వరకు కూడా ప్రతి గ్రామం వెళ్తున్నాం. పెద్ద ఎత్తున అందరినీ అభ్యర్థిస్తున్నాం. ఎందుకంటే ఓటు అడగందే అమ్మాయినా పెట్టదనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని ఓటు అడగాల, ఓటు అభ్యర్థించాలని చెప్పి మరి ఈరోజు తిరుగుతూ ఉంటే మరి రెండు రోజుల నుంచి అతను ఓటమి భయంతో మరి ఓటమి భయంతో మరి ఏదైతే మన భైరవపాలెం వెళ్ళానో అతని సామాజిక వర్గం పెద్ద ఎత్తున వచ్చి నాకు మద్దతు తెలపడంతో అతనికి మతి భ్రమించి మరి నోటికి వచ్చినట్టు మాట్లాడటం జరుగుతుంది. తగిన మూల్యం ప్రజలే చెల్లించారు అతనికి. అదేవిధంగా ఈ రోజు మరి ఏదైతే అతను కూడా ప్రయాణం చేసిన ఎంపీపీ గారు ఇదే ఇదే గ్రామానికి చెందిన సునీత గంగాధర్ గారు జాయిన్ అవ్వడం జరిగింది.
రాయని గంగాధర్ గారు
చెప్పారు వాళ్ళు కూడా క్లియర్గా, ఎందుకంటే వాళ్ళు ప్రజల నుంచి ఎన్నుకోబడ్డారు ఎంపీపీగా. మరి అటువంటి వ్యక్తికి ఏ మీటింగ్ జరిగినా మండల మీటింగ్ మండల మండలంలో మరి ఎంపీపీ అధ్యక్షతన జరగాలి. ఇది బాబు ఏదో కొత్త రాజ్యాంగం పెట్టినట్టు జగన్మోహన్ రెడ్డి పిచ్చి రాజ్యాంగం ఎలా ఉందో మరి ఇది కూడా పిచ్చి రాజ్యాంగంతో మరి ఎంపీపీని అధ్యక్షతన పెట్టకుండా పక్కన ఉండి ఎవరినో గొట్టంగాన్ని పెట్టి ఆ మీటింగ్లు జరిపించడం అనేది రాజ్యాంగానికి విరుద్ధం. ఇటువంటి పిచ్చి తొక్కులకు పిచ్చి తొక్కులకు అందరూ పరిపాలిస్తే రాష్ట్రం కానీ మన నియోజకవర్గానికి కుంటుపట్టం కుంటుపట్టం గ్యారంటీ.
బుద్ధి చెప్తుందా మేము అందరం.
పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశాడు, ఎక్కడ అభివృద్ధి ఏ విధమైన అభివృద్ధి చేయలేదు. మనం చేసిన దాంట్లో టెన్ పర్సెంట్ కూడా చేయలేదు. నేను ఐదు సంవత్సరాలు చేసిన ఎమ్మెల్యేగా అతను పది సంవత్సరాలు చేశాడు. మనం చేసిన దాంట్లో టెన్ పర్సెంట్ కూడా అతను అభివృద్ధి చేయకుండా ఇవాళ కేవలం ఏదో ఓఎన్జీసీ డబ్బులతోటి మెప్పు పొంది ఆ కులాన్ని రెచ్చగొట్టి మరి ఏదో చేద్దామని చూస్తున్నాడు. ఆ కులం నుంచి కూడా పెద్ద ఎత్తున నాకు మద్దతు ఇస్తున్నారు. అతనికంటే ఎక్కువ ఓట్లు ఆ కులం నుంచి కూడా నాకు వస్తాయి. ఏదో పిచ్చి పిచ్చి అసలు అయితే మాత్రం ఊరుకునేది ఉండదు. నోటుకు వచ్చినట్టు మాట్లాడితే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి మరి ఈ రోజు ఎందుకంటే నాకు ఉదయం నుంచి మరి పర్వల గ్రామంలో ఎంత పెద్ద ఎత్తున సుమారు మూడు నాలుగు వేల మంది వచ్చిన ఉదయం నుంచి ఎంతో ఉత్సాహంగా తిప్పుతున్నారు. ఇలా జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ, బీజేపీ నాయకులు, జిల్లా స్థాయి నాయకులందరూ కూడా వచ్చారు. మాకు కూడా ప్రయాణం చేస్తున్నారు. నేను ఎందుకంటే అందరినీ కలుపుకెళ్తాను. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు నీతి నిజాయితీగా ఒక రూపాయి ఆశించకుండా వెళ్ళాను నేను. దాని మీద నాకు ఇంత పెద్ద పెద్ద ప్రజాదరణ. మరి ఇతను వచ్చిన ఐదు సంవత్సరాలు, ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా పెద్ద ఎత్తున హౌస్ సైట్లో అవినీతి, లేఅవుట్ అయితే డబ్బులు తీసుకున్నాడు, ఇసుక దోపిడీ చేశాడు, మద్యం వ్యాపారం చేసుకుంటున్నాడు. ఇటువంటి వ్యక్తి మనకి ఎక్కడ మద్దతు ఉంటుంది? ఏ గ్రామం వెళ్ళినా రెండు వందలు మూడు వందల మంది మోటార్ సైకిల్ డైలీ డబ్బులు ఇచ్చి తెచ్చుకుంటూ ప్రచారం చేసుకుంటాడు. నేను స్వచ్ఛందంగా ఎక్కడికి ఒక రూపాయి ఇవ్వకుండా మరి ప్రజలందరూ పెద్ద ఎత్తున నాకు మద్దతు పలుకుతారంటే గతంలో చేసిన అభివృద్ధి, సంక్షేమం చూసి అర్థం చేసుకోవాలి. అతను ఒకసారి అతను అతను ప్రచారం.
ఇప్పుడు పొన్నాడ సతీష్ కుమార్ ప్రచారానికి మన ప్రచారానికి చూస్తే ప్రజలకే అర్థమవుతుంది. అటువంటి తప్పుడు కోతలు కోస్తే తగిన మన మూల్యం చెల్లింత ప్రజలే చెల్లింది, నేను చెప్పక్కర్లేదు, ప్రజలే బుద్ధి చెప్తారని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ మరి ఇవాళ పటోలా గ్రామంలో మరి మీరందరూ అఖండ స్వాగతం పలికి నన్ను ముందుకు నడిపిస్తున్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ.